ఈరోజు బ్లౌజ్ కలెక్షన్ అండి. ఇవన్నీ పెళ్ళికి కుట్టించుకున్నవి. ఇది వచ్చేసి పట్టు చీర మీది. ఇది వచ్చి ఎంబ్రాయిడరీ వర్క్, ఇది గోల్డ్ జరీ, ఇదేమో గ్రీన్ శారీకి మ్యాచింగ్ అనమాట. సో ఇక్కడ ఒక నెమలి వచ్చింది, ఆ చిన్న నెమలి చాలా నీట్గా అంటే నీట్గా చేసి ఇచ్చారు. కస్టమైజ్డ్ డిజైన్ అన్నమాట ఇది. ఇది వచ్చేసి కస్టమైజ్డ్ డిజైన్, ఎందుకంటే శారీలో పికాక్స్ ఉన్నాయన్నమాట, అందుకని. సో ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా ఇంకొక పట్టు చీరది, కృష్ణ కలర్ అన్నమాట, కొంచెం ఈ కలర్ శారీ. ఇది కూడా మళ్ళీ పీకాక్స్ వచ్చాయి చిన్న చిన్నగా. ఇదేమో కట్ వర్క్ వచ్చింది ఇక్కడ, కట్ వర్క్. ఇప్పుడు కట్ వర్క్ బాగా నడుస్తుంది కదా, కట్ వర్క్ వచ్చింది అనమాట. సో యాక్చువల్లీ ఈ కలర్ నాకు చాలా ఇష్టం. అలాగే ఇక్కడ కూడా హ్యాండ్స్కి కూడా సేమ్ అలానే వచ్చింది. చూస్తే చాలా నీట్గా అంటే నీట్గా ఉంది. ఎంబ్రాయిడరీ వర్క్ చాలా నీట్గా ఉంది. సో ఇది వచ్చేసి 800 పడింది. ఇందాక బ్లౌజ్ కూడా 800 పడింది విత్ క్లాత్తో పాటు. సో బాగుందా? నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి డార్క్ గ్రీన్. ఇదైతే అందరికి ఇష్టమైన గ్రీన్. అండ్ శారీ వచ్చేసి లెమన్ కలర్ అన్నమాట. లెమన్కి డార్క్ గ్రీన్ మంచి కాంబినేషన్లో వచ్చింది. ఇది సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇదైతే నాకు ఫేవరెట్, చాలా అంటే చాలా ఫేవరెట్ శారీ ఇది. చూస్తే ఫ్లవర్స్, సో శారీ మీద అన్ని ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట, లీవ్స్ అండ్ ఫ్లవర్స్ ఉండే. సో అందుకే నేను ఇలా కస్టమైజ్ చేయించుకున్నాను అనమాట పెళ్ళికి. ఇది కూడా పెళ్ళికే. బాగుందా? నాకు అందరికి నచ్చింది అనుకుంటున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే ఎక్సలెంట్ బ్లౌజ్. నాకు ఎంతగా నచ్చిందంటే మీరు చూడగానే ఇలా పట్టేస్తారనమాట. ఇదేంటంటే ఫ్లవర్కి మధ్యలో ఇలా షేడ్ లాగా వచ్చిందనమాట, గోల్డెన్ జరీతోటి అండ్ సిల్వర్ కలర్, 3 కలర్స్ వచ్చేసరికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. నాకైతే పర్సనల్గా ఈ బ్లౌజ్ చాలా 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 నచ్చింది. అండ్ శారీ మీద ఇలా వచ్చేసాయి అనమాట. సో శారీ వచ్చేసి ఆనియన్ కలర్లో ఉంటుంది. సో ఆనియన్ కలర్ అయితే మరీ డల్ అయిపోతుందని పింక్ కలర్ తీసుకున్నాం అనమాట. సో గోల్డెన్ జరీ అలాగే సిల్వర్ అయితే బాగుంటుందని ఇలా చేసాం. అండ్ ఇక్కడ చూస్తే ఇది కూడా గోల్డెన్ జరీ, చూస్తే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఇది వచ్చేసి మనకి ఇక్కడ డబల్ షేడింగ్ అనమాట. ఇక్కడ
ఈ ఫ్లవర్లో
ఇవి షేడింగ్స్ ఇక్కడ
అది రావడం వల్ల ఈ ఫ్లవర్ అనేది చాలా హైలైట్ అయిపోయింది. అండ్ హ్యాండ్స్ చూస్తే ఇలా వచ్చింది, హ్యాండ్స్కి చాలా నీట్గా వచ్చింది.
చాలా అంటే చాలా నీట్గా, నీట్ అంటే నీట్గా వచ్చింది.
మీకు ఎలా కావాలి అని అంటే అలా
అలా కస్టమైజ్ చేసి ఇస్తారనమాట.
ఎవరికైనా ఈ డిజైన్ నచ్చితే మీరు పిక్ పెట్టవచ్చు, కామెంట్ చేసుకోవచ్చు.
స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సో మీరు ఈ బ్లౌజ్ మీ సొంతం అవుతుంది. ఇది వచ్చి పెళ్లి శారీ మీది. పెళ్లి శారీ వచ్చేసి గంధం కలర్లో ఉంది. మ్యారేజ్కి గంధం కలర్ ఎల్లో అయితే బాగుంటుందని ఆ శారీ తీసుకున్నాను అనమాట. సో ఇది కొంచెం హెవీ బ్లౌజ్, అన్నిటికన్నా ఇది చాలా హెవీగా ఉండే బ్లౌజ్. ఇందులో రెడ్ తీసుకున్నాము, yellow and silver and gold zari అన్నమాట. సో ఈ ఫ్లవర్స్ అనేవి శారీలో ఉన్నాయి అండ్ ఇవి కూడా శారీలో ఉన్నాయి అన్నమాట. దానికి సూట్ అయ్యే విధంగా కస్టమైజ్ చేయించుకున్నాం ఈ బ్లౌజ్.
ఎవరికైనా మనకి ఇప్పుడు కుందన్స్ కానీ ఏమేమైనా పెట్టుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఇక్కడ మధ్యలో ఉంటాయి కదా కుందన్స్, అంటే మనకి అంటించడం కాదు, డైరెక్ట్గా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక నాట్ వేసేసి మనం స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, ఇది ఇంకా హెవీ లుక్ బాగుంటుందన్నమాట. ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టవచ్చు, కామెంట్ కూడా పెట్టవచ్చు.
కామెంట్ చేయండి.
ఇక్కడ చూడండి, దీనికి వచ్చేసి చాలా బాగుంటుంది లుక్. ఇది వేసుకొని మీరు నార్మల్గా ఫోటో దిగితే ఎంతో బాగుంటుందన్నమాట.
గ్రాండ్గా ఉంటుంది.
ఇక్కడ చూసారా, ఇవి లీవ్స్. ఇందులో మధ్యలో మనము చిన్న చిన్న బూటీస్ పెట్టేసి మనము నార్మల్గా లుక్ అనేది చాలా అంటే మీకు ఎంత హెవీగా ఉంటుందంటే మీరు మగ్గం బ్లౌజ్కి కూడా ఇది చాలా బాగుంటుందండి. ఇంకా దాన్ని పక్కన పడేసి ఇంకా ఇదే చూసుకుంటారనమాట. అంత హెవీగా లుకింగ్ అయితే చాలా బాగుంది. ఫొటోస్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను.
నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి dark green and onion colour sari. ఇది వచ్చేసి శారీ మీద కొంచెం ఫ్లవర్స్ ఇలా ఉన్నాయన్నమాట, ఇలా. సో ఫ్లవర్స్ అండ్ లీవ్స్ ఉన్నాయి. సో అందుకే ఈ డిజైన్ చూస్ చేసుకున్నాను. పర్సనల్గా ఇది కూడా నాకు చాలా నచ్చింది. కాంబినేషన్ అనేది చాలా బాగుంది. గోల్డ్ అంటే two colours combination, golden zari and pink. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను అనుకున్న దానికన్నా చాలా బాగా వచ్చింది అన్నమాట. ఇది సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇది కూడా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి, ఇచ్చిన నెంబర్కి సెండ్ చేయండి, లేదంటే కమెంట్ చేయండి.
చూసారా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా మ్యారేజ్ కోసం తీసుకున్న శారీనే.
ఇవి వచ్చేసి మనకి చిన్న చిన్న ఫ్లవర్సే, బట్ ఏంటంటే ఈ చిన్న చిన్న ఫ్లవర్స్కి మధ్యలో గోల్డ్ లుక్ అనేది రావటం వల్ల మనకి ఫోటోలో చాలా బాగా అవపడుతుంది అనమాట. ఎవరైనా స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చండి. మీకు ఎవరికైనా సరే ఇందులో ఏ డిజైనా సరే నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చు. లక్ష్మీ కలెక్షన్స్ అండి. ఇది వచ్చేసి కరీంనగర్ గోదంగడ్డ.
ఇప్పుడు అందరికీ నచ్చిన కలర్ రెడ్ శారీ మీదికి బ్లౌజ్. సో ఇది వచ్చేసి ఎంత బ్యూటిఫుల్ అంటే ఈ ఒక్క డిజైన్ చేయడానికి 1 డే పట్టిందనమాట ఈ డిజైన్కి, అంటే అంత హెవీగా ఉందన్నమాట. అండ్ వర్క్ కూడా చూస్తే ఎంత నీట్గా ఉందంటే ఇలా ముట్టుకుంటే చాలా నీట్గా నీట్ ఫినిషింగ్ వచ్చిందనమాట. చూడండి ఎంత బాగుంది, గోల్డ్ జరీ మీద ఆ రెడ్ ఎంత హైలైట్ అయిందో. అండ్ ఇవి చూడండి చిన్ని చిన్నగా డిజైన్స్. నాకు ఇన్ని బ్లౌజెస్ చేయించుకున్నాం కదా, పర్టికులర్గా ఈ బ్లౌజ్ నాకు ఎందుకు నచ్చింది అంటే ఎప్పుడైనా మా కంప్యూటర్ వర్క్ చేయించుకున్నప్పుడు చిన్న చిన్న డిజైన్సే హైలైట్ అవుతాయి అన్నమాట. ఇలా చిన్న చిన్న ఫినిషింగ్స్ ఉంటాయి కదా, అవి చాలా హైలైట్ అవుతాయి. మనం పెద్ద డిజైన్స్ కాకుండా ఇలా చిన్న చిన్నగా చూస్తే ఇవి చూస్తే మగ్గం వర్క్ లానే ఉంటుంది. చూడండి, దూరం నుంచి చూస్తే ఎగ్జాక్ట్ ఇవి పర్ల్స్ అనే అనుకుంటారు, కానీ అవి మగ్గం వర్క్ కాదు, అది కంప్యూటర్ వర్క్ అన్నమాట. ఇది కూడా చాలా మంచిగా వచ్చింది ఫినిషింగ్. హ్యాండ్స్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్. ఇంకా మగ్గం చాలామంది ఇంకా మగ్గం బ్లౌజ్ అనుకున్నారు. చాలామంది పర్సనల్గా వచ్చి నన్ను అడిగారు, ఎక్కడ స్టిచ్ చేయించుకున్నావు, ఎక్కడ వర్క్ చేయించుకున్నావు అని చాలామంది అడిగారు అనమాట ఈ డిజైన్ చూసి. ఇది వచ్చి లక్ష్మీ క్రియేషన్స్ అండి, కరీంనగర్. అక్కడ నేను చేయించుకున్నాను. అన్ని బ్లౌజెస్ కూడా అక్కడే చేయించుకున్నాము మేము. ఇంకా ఎక్కువ ఆర్డర్ ఎక్కువ కస్టమైజ్ చేసుకున్నాం కాబట్టి తను ఇంకా డిస్కౌంట్ కూడా ఇచ్చారన్నమాట. మీరు కూడా కాంటాక్ట్ అవుతే వాళ్ళు ప్రైజెస్ ఇంకా మిగతా అన్నీ చెప్తారన్నమాట, డిస్కౌంట్స్ కూడా ఇస్తారు. స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఇది వచ్చి ఇప్పటి వరకు అన్ని పట్టు బ్లౌజెస్ చూసారు కదా, ఇది వచ్చి ప్లెయిన్ శారీ మీదకి సింపుల్గా డైలీ వేర్కి లేదంటే ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి తీసుకున్న శారీ అనమాట. దీనికి లైట్ గ్రీన్ శారీ, దానికి డార్క్ గ్రీన్ బ్లౌజ్ వచ్చిందనమాట. నేను ఇది ప్రిన్సెస్ కట్ కుట్టించుకున్నాను. ఆ మిగతావన్నీ పట్టు బ్లౌజెస్ మాత్రం క్రాస్ కటింగ్, ఇది ఒక్కటి మాత్రం ప్రిన్సెస్ కట్ తీసుకున్నాను. అండ్ చూస్తే ఇది రెడీమేడ్గానే వచ్చింది, కానీ డిజైన్ అయితే చాలా బాగుంది. చూస్తే అర్థమవుతుంది.
కట్ వర్క్
ఇక్కడ కట్ వర్క్ వచ్చింది అనమాట, హ్యాండ్కి కట్ వర్క్.
మనకి ఏ కట్ అంటే వర్క్ బ్లౌజెస్ ఇలా వస్తాయి కదా, ఇది వచ్చింది ఇంపార్టెంట్ కాదు, మనకి కుట్టే వాళ్ళు ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ చూడండి మనకి లోపల ఏ విధంగా వేశారో.
డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ భలే వస్తుంది. ఇక్కడ ఫ్లవర్స్
ఎలాంటి డిజైన్ వచ్చినా కానీ మనకి కుట్టడం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఆ టైలర్ని మనం చూస్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
మనం స్టిచ్చింగ్కి ఇచ్చినప్పుడు కూడా కరెక్ట్ కొలతలు ఉండే బ్లౌజ్ ఇవ్వాలి, అప్పుడే ఫిట్టింగ్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ బ్లౌజ్. ఇలాంటి ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, ముందు ముందు చూపిస్తాను.
బేగం బజార్లో షాపింగ్కి వెళ్తే చాలు మనం గంటలో వస్తామనుకుంటాము, కానీ 3 అవర్స్ అయినా అందులోంచి మనకి రాబుద్ది కదనమాట. రాఖీ పౌర్ణమికి అందరం సిస్టర్స్ కూడా ఒకేలాగా ఉండాలి అని చెప్పేసి ఈ పర్ల్స్ అయితే తీసుకున్నామన్నమాట. కానీ తీసుకున్నాం, కానీ ఇంకా ఆడవాళ్ళ గురించి తెలిసిందే కదా, తీసుకుంటాము కానీ పక్కనే పెట్టేస్తాం. ఇంకా మాకున్న అంటే పెళ్ళి హడావిడిలో మేమైతే అన్నీ పక్కన పెట్టేసామన్నమాట, అసలు ఏమి వేయకుండా. ఇంకా పెళ్ళి షాపింగ్ అంటే ఎలా ఉంటుంది చెప్పండి, చాలా అంటే చాలా బిజీ అయిపోయామన్నమాట అందరం కూడా. ఇంకా లాస్ట్లో అందరం కూడా వేసేసుకొని, సిస్టర్స్ అందరు కూడా వేసేసుకొని ఇలా ట్రై చేద్దాం అనుకున్నాం, కానీ వీడియోకే ఉపయోగపడింది. ఇంకా నెక్స్ట్ దసరాకో లేదంటే ఎక్కడైనా వెయ్యాలి అని చెప్పేసి అనుకుంటున్నాము. కానీ ఈరోజు అయితే బెటర్గా అందరం సిస్టర్స్ కూడా వేసుకొని ఒక ఫోటో అయితే దిగామన్నమాట. ఇంకా నెమ్మది నెమ్మదిగా ఇంకా కొన్ని షాపింగ్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. షాపింగ్ వీడియోస్ అవన్నీ కూడా నేను పెడుతూ ఉంటాను, మీరు అందరూ కూడా చూస్తూ ఉండండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పల్స్ మనకి బేగం బజార్లో చాలా తక్కువ ధరలోకి వస్తాయన్నమాట. అలాగే గాజులు కూడా డైరెక్ట్గా అంటే వాళ్ళే తయారు చేసి ఇస్తారండి. మనము ఒకవేళ మనకి ఏదైనా డిజైన్ కావాలి అని అనుకుంటే వాళ్ళే తయారు చేసి ఇస్తారనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి.